ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు రోజున ఇక్కడ చెక్ నిజామాబాద్ జిల్లాను ఏర్పాటు చేసినటువంటి వరి ధాన్యాల గురించి పోస్టు పెట్టడం జరిగింది ఇక్కడ పోలీసు వాళ్ళు ఏఈఓ గారు అగ్రికల్చర్స్ మరియు వీళ్ళు పోస్ట్ దగ్గర మహారాష్ట్ర అంతరాష్ట్ర తెలంగాణ అంతరాష్ట్రాల దగ్గర ఇక్కడ ఒక బండిని పట్టుకోవడం జరిగింది రాత్రి దానికి మరి ఈ లారీ నంబరు టీఎస్ జీరో ఫైవ్ యూసీ అరవై ఏడు ఎనభై ఎనిమిది గల లారీలో మొత్తం డెబ్బై కిలోల బస్తాలు బ్యాగ్ నుండేను దాంట్లో దాదాపుగా మూడు వందల ఇరవై కుంట వరి ధాన్యాలు ఉన్నవి ఇటు లారీ మహారాష్ట్ర నుంచి మన తెలంగాణ ప్రాంతానికి చూసుకోపోవడానికి ప్రయత్నించగా ఇక్కడ ఉన్న సిబ్బంది పోస్ట్ దగ్గర ఉన్న సిబ్బంది పట్టుకోవడం ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అప్పటికే ఇక్కడ వచ్చేసి ఈరోజు దానిని అంటే మన లోపలికి రాకుండా తెలంగాణలో సరైన వేబిల్లు ఉన్నా కూడా దానికి ఈ యొక్క సీజను నడుస్తుంది కాబట్టి వరద ఇక్కడ ఏ రాష్ట్రం నుంచి వచ్చినా కానీ ఇక్కడ మన తెలంగాణలో రావడానికి నిరాకరించడం జరుగుతుంది కాబట్టి ఇటు విషయం గురించి మన జిల్లా కలెక్టర్ సిఎస్ గారికి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది తదుపరి మరి డిఎస్ఓ గారి సార్ గారికి కూడా నిజామాబాద్ గారికి కూడా ఇటు విషయం నివేదించిన పిదప సారు ఇటీ రాష్ట్రంలో ఎటువంటి మహారాష్ట్ర నుంచి కానీ ఇటు ఇతర రాష్ట్రం నుంచి కానీ మన తెలంగాణ ప్రాంతంలో ఇటు వరి ధాన్యపు గింజలు కానీ ఇక్కడ రావడానికి వీల్లేదని చెప్పిన పిదప అటు ఆదేశాలను జా జారీ అది మనం ఇది చేసిన తర్వాత వాళ్ళ దృష్టి మన దృష్టిలో ఉంచుకొని వాటి లారీని మళ్ళీ వెనక్కి పంపడం జరిగింది మరి ఇప్పటి నుండి ఇటు లారీలు కానీ ఎటువంటి వారి ధాన్యాలు కానీ రావడానికి వీలు లేదని సంబంధిత పోలీస్ అధికారులు మన ఏ గారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి స్ట్రిక్ట్గా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది గతంలో కూడా ఒక లారీ వచ్చింది సార్ అది కూడా గతంలో వచ్చిన లారీ కూడా ఏమి అట్లానే నిన్న కూడా రాత్రి పంపించడం వెనక్కి పంపడం జరిగింది